హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మహా అద్భుతంగా ఉండి కొంచెం కూడా చేదు లేకుండా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండేలాగా నా స్టైల్లో కాకరకాయ వేపుడు చూపించబోతున్నానండి. ఈ రెసిపీ కోసం లేత కాకరకాయలు తీసుకొని పైన చెక్కు తీసేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనం ఇలా చేతితో పిండితే ఇందులోని చేదు పసరంతా దిగిపోతుందండి. అప్పుడు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం రసం తీసేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకుని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు, అలాగే ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు అన్నిటిని కూడా ఒకేసారి వేసేసి మన కాకరకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలండి. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి చేదు లేకుండా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి కాకరకాయ ముక్కలు రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కాకరకాయ ముక్కలు రంగు మారిన తర్వాత చివరగా ఇంకొక 5 మినిట్స్లో దింపేస్తాం అన్నప్పుడు మనం ఇందులోనే కొద్దిగా బెల్లం కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లం మొత్తం కూడా కాకరకాయ ముక్కలలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. కాకరకాయ ముక్కలలో మనం వేసే కారం పొడి ఇవన్నీ కూడా మాడిపోకుండా మంచి ఫ్లేవర్తో రావాలంటే చివరగా కాకరకాయ ముక్కల్లోకి మనం చిల్లీ పౌడర్ వేసేసి బాగా కలిపేసుకొని దించేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి.